శ్రీమాత్రియే నమః. అందరికీ నమస్కారం. ధీర నరేంద్రుడు అంటే మీకు అందరికి తెలుసా? వివేకానంద స్వామి. ఆయన గురించి చిన్నప్పటి నుంచి జననం, ఆయన మరణించేంత వరకు వీడియో చేస్తున్నాను. ఇప్పటి జనరేషన్కి ఈయన గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. స్కిప్ మాత్రం చేయవద్దు. మీ పిల్లలకు ఇది వినిపించే విధంగా ట్రై చేయండి. వివేకానంద స్వామి ఈ ఈ ఆధునిక యుగానికే సృష్టికర్త. ఆయన త్యాగమయమైన తన జీవితం ద్వారా, బోధనల ద్వారా కల్లోలమవుతున్న ఈ ప్రపంచాన్ని ఈ ప్రపంచానికి కొత్త జీవాన్ని ఇచ్చారు. చిన్ననాటి నుండే ఆయన తన స్వయం కృషితో ప్రపంచానికి మార్గదర్శనం చేస్తే స్థాయికి ఎదిగారు. ఆయన తాను జీవితంలో చేసి చేసి చూపిన దానినే మనకు చెప్పారు. ఆయన తాను ఏనాడు బలహీనునని అనుకోలేదు. కపటంతో, పిరికితనంతో చేయవలసిన పనిని తప్పించుకోవటానికి చూడలేదు. ఆటపాటలలోనూ, చదువుల్లోనూ, చివరికి అల్లరిలోనూ కూడా ఆయన బలాన్నే మనకు నేర్పారు. ఆయన బాల్యం నేటి బాలలందరికీ ఆదర్శం. మన దేశంలో కలకత్తా ఒక మహాపట్టణం. అక్కడి షిమ్లా అనే పేటలో విశ్వనాథ దత్త, భువనేశ్వరి దేవి దంపతులు నివసించేవారు. విశ్వనాథ దత్త చాలా పేరు గడించిన న్యాయవాది, ఎంతో ఉదార స్వభావం కలవాడు. భువనేశ్వరి దేవికి దైవభక్తి మెండు. కాలక్రమేణా వారికి నలుగురు కుమార్తెలు కలిగారు. తమకు ఒక్క కుమారుడు కూడా జన్మిస్తే బాగుండునని వారు కోరుకున్నారు. ఎన్నో పూజలు, వ్రతాలు ఆచరించారు. ఇందుకోసమే భువనేశ్వరి దేవి కాశీలో ఉన్న విశ్వనాథుని ప్రత్యేకంగా ప్రార్థించేది కూడా. అది పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం జనని జనవరి పన్నెండవ తేదీ సోమవారం మకర సంక్రాంతి పుణ్యదినం. ఆ రోజున వారి ప్రార్థనలు ఫలించి ఒక మగబిడ్డ జన్మించాడు. వారి సంతోషానికి మెరు లేదు. కాశీ విశ్వనాథుడే తమ ఇంటిలో పుట్టాడని వారు భావించారు. కుమారుణ్ణి వీరేశ్వర్ అని పిలవసాగారు. బెంగాలీ భాషలో వా, బా అనే అక్షరాలను ఒకే విధంగా ఉచ్చరిస్తారు. అందువలన వీరేశ్వర్ అనే పేరు బీరేశ్వర్ గాను, చివరికి బీలే అనే ముందు పేరుగాను మారిపోయింది. అతడు పుట్టుకతోనే కాంతిమంతమైన పెద్ద పెద్ద కండ్లు, గుండ్రని ముఖం, బొద్దుగా ఉన్న శరీరం కలిగి ఉండేవాడు.
అందుచేత అతన్ని చూచిన వారందరూ ఎంతో ఆకర్షితులయ్యేవారు. అతన్ని చూస్తూనే అందరికీ అపరిమితమైన ఆనందం కలిగేది. ఇంకా భువనేశ్వరి విశ్వనాథుల సంగతి వేరే చెప్పాలా? కొంతకాలం తర్వాత అతనికి నరేంద్రనాథ్ అని నామకరణం చేశారు. ఆ మాటకు మన మానవులందరికీ రాజు అని అర్థం. ఒక్క భారతదేశానికి మాత్రమే కాక ప్రపంచానికే వెలుగు ప్రసాదించిన మహానుభావుడు ఉద్భవించిన ఆ రోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి మర్చిపోలేక రోజు. అందుచేతనే జనవరి పన్నెండవ తేదీని జాతీయ యువ దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రకటించింది. వివేకానంద స్వామిగా కీర్తికెక్కిన నరేంద్రుడు దేశంలోని యువతకు సర్వోత్తమ ఆదర్శం. అతడు జీవితంలో ఏమేమి చేశాడో మనము తెలుసుకోవాలి. అతడి బోధనలను శిరసా వహించడం ద్వారా దేశాన్ని ముందుకు నడిపే బాధ్యత బాలబాలికల మీద, యువతి యువకులందరికీ మీద ఉంది. ఆ విధంగా నరేంద్రుడి జన్మదినం మనందరికీ పండుగ రోజు. సో ఫ్రెండ్స్, నరేంద్ర గురించి జననం తెలుసుకున్నారు కదా. మీ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు ఈ వీడియో చూపించండి, ఆయన గురించి పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా వీడియో చేస్తాను, ఆయన గురించి మొత్తం తెలియచేస్తాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. నమస్తే.